మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. మరొక నూతన దినమందు మీతో కలిసి ఆయన వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు నాకు ఇచ్చిన మహా కృపను బట్టి నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా ఈ EBENEZER GOSPEL TV ఛానల్ను ఆదరిస్తూ నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినమున ప్రియ సహోదరుడా సహోదరి, ప్రతి మనిషికి స్వతహాగానే కొన్ని లక్షణాలు స్వభావ సిద్ధంగా ఉంటాయి. అదేవిధంగా మరికొన్ని లక్షణాలు తన గురువు దగ్గర, బోధకుల దగ్గర నేర్చుకుంటూ ఉంటారు. అలా మంచి నాయకత్వపు లక్షణాలను ఉన్న ఎంతో మందిని మన పరిశుద్ధ గ్రంథంలో కనపడుతూ ఉంటారు. అబ్రహాం మొదలుకొని యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుల వరకు ఎంతో మంది గొప్ప వ్యక్తుల్ని మనం బైబిల్లో చూడవచ్చు. ఆయా సందర్భాల్లో వారిలో దాగున్న విలక్షణమైన వ్యక్తిత్వాలను, ఉన్నతమైన లక్షణాలను కూడా మనం గుర్తించవచ్చు. ఇక ఐగుప్తు చరిత్ర చూస్తే చీకట్లో మగ్గుతున్న ఇశ్రాయేలు జీవితాల్లో వెలుగును నింపిన మోషేని గురించిన సుదీర్ఘమైన చరిత్రను మనం పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. మోషే అడుగుజాడల్లో ఆయన నాయకత్వంలో నడిచిన వారందరిలో ఉన్నతమైన వ్యక్తిత్వాలతో జీవించిన మోషే అడుగుజాడల్లో ఆయన నాయకత్వంలో నడిచిన వారందరూ ఉన్నతమైన వ్యక్తిత్వాలతో జీవించినట్లు కూడా బైబిల్లో మనం చూడవచ్చు. అలాంటి వారిలో ముఖ్యమైన వాడు యెహోషువ. యెహోషువలో ఉన్న అద్భుతమైన లక్షణాలను అందరికంటే ముందుగా దేవుడు చూచాడు. అందుకే మోషే తర్వాత ఆయన అప్పటి వరకు నెరవేరుస్తున్న బాధ్యతలన్నింటినీ యెహోషువకు అప్పగించమని స్వయంగా దేవుడే మోషేకు చెప్పినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజల నాయకత్వ బాధ్యతలను తీసుకున్న యెహోషువ వారిని ముందుకు ఎలా నడిపించాడో యెహోషువ గ్రంథంలో మనం చూడవచ్చు. అంతటి కష్టతరమైన బాధ్యతను యెహోషువకు అప్పగించడానికి దేవుడు యెహోషువలో చూసిన లేదా ఆయనలో నచ్చిన ఆ గొప్ప లక్షణాలు ఏమిటో తప్పకుండా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు అతనిలో ఏ లక్షణాలు అయితే చూచి ఎంచుకున్నాడో అదే లక్షణాలను మనము అలవర్చుకుంటే దేవునికి అత్యంత ఇష్టలుగా, ఆయన రాజ్యపు వారసులుగా మనల్ని మనం మార్చుకోవచ్చు. అందువలన ఈరోజు మనం యెహోషువ జీవితాన్ని గురించి కొద్దిసేపు పరిశీలిద్దాం. యెహోషువను ఆయన ఇశ్రాయేలు ప్రజలను విజయపదంలో నడిపించిన తీరును కనుక మనం పరిశీలిస్తే యెహోషువలో 5 గొప్ప లక్షణాలను మనం గమనించవచ్చు.
ఈ 5 లక్షణాలు ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం. మొదటి లక్షణం ఏమిటంటే, ఆయన ఎంతో నమ్మకమైన విధేయుడైన వ్యక్తిగా మనకు కనపడతాడు. యెహోషువ తన నాయకుడైన మోషే దగ్గర ఎంతో నమ్మకస్తుడిగా, విధేయత కలిగిన వ్యక్తిగా ప్రవర్తించాడు. మోషే మాటలను తూచా తప్పకుండా పాటించాడు. ఐగుప్తు మొదలుకొని కనాను వరకు మోషేను వీడకుండా అతనితో పాటే వెన్నంటి నడిచాడు. నిర్గమకాండం 17వ అధ్యాయం 9-10 వచనాల్లో మనం, అదేవిధంగా సంఖ్యాకాండం 13వ అధ్యాయం 2, 3, 8 వచనాలు చూస్తే, నేను దేవుని కర్రను చేతపట్టుకుని కొండ శిఖరం మీద నిలబడతాను, నీవు కొంతమంది మనుషులను తీసుకెళ్లి అమాలేకులతో యుద్ధం చెయ్యి అని మోషే చెప్పగానే మారు మాట్లాడకుండా వెళ్ళి యుద్ధం చేసి విజయం సాధించి తిరిగి వచ్చాడు. అదేవిధంగా కనానుకు వెళ్ళి ఆ దేశంలో సంచరించి అక్కడ పరిస్థితులను చూచి వచ్చి నాకు వివరించండి అని మొత్తం 12 గోత్రాల నుండి 12 మందిని ఎంపిక చేసి కనానుకు పంపిస్తారు మోషే. అలా పంపిన 12 మందిలో ఈ యెహోషువ కూడా ఒకరు. మోషే చెప్పిన ప్రకారమే కనాను వెళ్ళి తిరిగి వస్తాడు. ప్రియ సహోదరుడా, యెహోషువలో కనపడుతున్న మొదటి లక్షణం, దేవునికి ఇష్టమైన లక్షణం, దేవుని ఎన్నికలో ఉన్న లక్షణం ఏమిటంటే విధేయత. రెండో లక్షణాన్ని పరిశీలిద్దాం. దేవుని ఎట్ల విశ్వాసం గల వ్యక్తిగా మనకి ఈ యెహోషువ కనపడుతున్నాడు. దేవుని ఎట్ల యెహోషువకు అచంచలమైన విశ్వాసం ఉంది. కనాను దేశంలో రహస్యంగా సంచరించి అక్కడ పరిస్థితులను గమనించడమని చెప్పిన 12 మందిలో యెహోషువ, కాలేబు తప్ప మిగిలిన 10 మంది కనాను వాసులు క్రూరులు, బలవంతులు, మనం వారిని జయించలేము, అక్కడికి వెళ్ళి వారితో యుద్ధం చేయడం అంటే మన చావును మనం కోరుకున్నట్లే అని ఆ 10 మంది ఇశ్రాయేలు జనాంగానికి చెప్తారు. యెహోషువ, కాలేబులు మాత్రం కనాను పాలు తేనెలు ప్రవహించే దేశం, దేవుడు సెలవిచ్చిన రీతిగా దాన్ని మనకు తప్పగా అప్పగిస్తాడు, భయపడవద్దు, యెహోవా మనకు తోడై ఉన్నాడు అని గొప్ప నమ్మిక విశ్వాసాన్ని ప్రకటించి ఇశ్రాయేలు జనాంగంలో ధైర్యాన్ని, విశ్వాసాన్ని నూరిపోస్తారు. ఈ రెండో లక్షణాన్ని బట్టి చూస్తే యెహోషువ దేవుని పట్ల అత్యధికమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడని మనం గ్రహించవచ్చు. అటువంటి విశ్వాసము, నిరీక్షణ ఈ దినమున మనకు చాలా అవసరం. ప్రియ సహోదరుడా, మూడవ లక్షణాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క సైన్యాన్ని నడిపించే మంచి సామర్థ్యం కలిగిన వ్యక్తిగా యెహోషువను చూడవచ్చు. దేవుని ఆజ్ఞ మేరకు మోషే సెలవిచ్చిన రీతిగా యెహోషువ ఇశ్రాయేలు సైన్యాన్ని అత్యంత చాకచక్యంతో నడిపించి యెరికో పట్టణాన్ని ఆక్రమించుకుంటాడు. ఆ క్రమంలోనే హాయి ప్రాంతాన్ని కూడా వశపరుచుకుంటాడు. అలా భూమినంతటినీ వశపరుచుకున్న తర్వాత యెహోషువ 12 గోత్రాల వారిని సమావేశపరిచి వారి వారి గోత్రాల చొప్పున ఇశ్రాయేలులకు స్వాస్థ్యముగా ఆ భూమినంతటినీ అప్పగిస్తాడు. తర్వాత కూడా వారికి ఎలాంటి యుద్ధ భయం లేకుండా దేశాన్ని సుభిక్షం చేయడంలో విజయం సాధిస్తాడు. ప్రియ సహోదరుడా, దేవుడు అప్పగించిన పనిలో యెహోషువ నమ్మకంగా ఉన్నాడు. మంచి సైనికుడిగా పోరాడాడు. దేవుని పక్షంగా నిలబడ్డాడు. ఈ వాక్యం వింటున్న నీవు దేవుడు నీకు అప్పగించిన పనిలో నమ్మకంగా ఎంతవరకు ఉంటున్నావో మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇది పరిశీలించుకునే సమయం సుమా, నిన్ను నీవు సరిదిద్దుకునే సమయం కూడా. కనుక మోషేకు యెహోషువకు దేవుడు అప్పగించిన పనిని వారు ఎంతో నమ్మకంగా చేశారు. దేవుని యొక్క శిక్షణలో ఎదిగారు. ఈ దినమున ఈ వాక్యం వింటున్న నీవు నేను కూడా ఆయన శిక్షణలో, ఆయన సంరక్షణలో ఉంటూ ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆయనకు విధేయులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యెహోషువలో దేవుడు చూసిన నాలుగో లక్షణాన్ని మనం పరిశీలించినట్లయితే యెహోషువ గొప్ప దైవభక్తి గల నాయకుడిగా మనకు కనపడుతున్నాడు. యెహోషువ దేవుని యొక్క ప్రతి మాటను గౌరవించాడు. దేవుడు ఆయనకు చూపిన మార్గంలోనే మంచి సేనాధిపతిగా, గొప్ప నాయకుడిగా తనను తాను నిరూపించుకున్న యెహోషువ దేవుని యందు చూపే విశ్వాసం, విధేయతల్లో అంతే వినయంగా నడుచుకున్నాడు. యెహోషువ 24 అధ్యాయం 31 వచనంలో యెహోషువ దినములన్నిటను యెహోషువ తర్వాత ఇంకా బ్రతికి యెహోవా ఇశ్రాయేలుల కొరకు చేసిన క్రియలన్నింటినీ ఎరిగిన పెద్దల దినములన్నిటను ఇశ్రాయేల్లో యెహోవాను సేవించుచు వచ్చిరి. ఐగుప్తు నుండి కనాను వచ్చే వరకు దేవుని ఎడల ఏమాత్రం విశ్వాసం లేక సణుగుతూ వచ్చిన ఇశ్రాయేలు ప్రజలు ఆపై యెహోషువ నాయకత్వంలో దేవుణ్ణి ఎరిగి ఆయన ఎడల భయభక్తులు శ్రద్ధ చూపించినట్లుగా ఈ వాక్యంలో చూడవచ్చు. అంతేకాదు, మరి ముఖ్యంగా యెహోషువ మరణించాక కూడా ఇశ్రాయేలు ప్రజలు పెద్దల దినములన్నిటను యెహోవా దేవుణ్ణి వారు సేవించారు అని వాక్యం సెలవిస్తుంది. అంటే దాని వెనుక యెహోషువ కృషి ఎంత ఉందో మనం ఊహించుకోవచ్చు. దేవుడు యెహోషువలో చూసిన ఐదవ గొప్ప లక్షణాన్ని మనం పరిశీలించినట్లయితే యెహోషువ సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోగల సముద్రుడిగా మనకు కనపడుతున్నాడు. ఎప్పుడూ తమ గురించి, తమ సౌకర్యాల గురించి ఆలోచిస్తూ మంచి జరిగినప్పుడల్లా ఒకలా, ఇబ్బందులు కలిగినప్పుడల్లా మరొకలా స్వార్థపూర్వకంగా ఆలోచించే ఇశ్రాయేలు ప్రజల గురించి యెహోషువ ఒక నిర్ణయాన్ని ఎంత ఖచ్చితంగా ప్రకటించాడో చూడండి. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15వ వచనంలో, యెహోవాను సేవించుట నీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించుదురో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరు, అమోరీయుల దేశమందున మీరు నివసించున్నారే వారి దేవతలను నివసించుదురు. నేడు మీరు కోరుకొనుడి, మీరు ఎవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని ఒక నాయకుడిగా తన నిర్ణయాన్ని నిర్భయంగా ప్రకటించాడు. వారిలో మార్పులు తీసుకురావడంలో విజయం సాధించాడు. ప్రియ సహోదరుడా, నీ నిర్ణయం ఏమిటి? దేవునితో నీ నిర్ణయము, నీ తీర్మానము, నీ ఒడంబడిక ఎలా ఉంది? ఈ 5 లక్షణాల్లో యెహోషువకు దేవుని యెడల భక్తి విశ్వాసాలు, పెద్దల యందు విధేయత, తన ప్రజలను సరైన దారిలో నడిపించే శక్తి సామర్థ్యాలు, ఇంకా సమయానుకూలంగా మంచి నిర్ణయాలు తీసుకోగల సామర్థ్యత యెహోషువలో మనకు పుష్కలంగా కనపడతాయి. అటువంటి జీవితాన్ని కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఘనుడైన దేవా, నీకు వందనాలు. మరొక నూతన దినమందు నీ బిడ్డలతో కలిసి నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు తండ్రి. ధ్యానించిన వాక్యాన్ని మరో దినం ఫలింపచేయండి. యెహోషువ కలిగినటువంటి లక్షణాలను ప్రభా, యేసు వంటి జీవితాన్ని మేము కలిగి ఉండి ప్రభా నిన్ను మహింపరిచేవారుగా సహాయం దయచేయండి. ప్రభా, విధేయత, విశ్వాసము, భక్తి జీవితము, అనుసరించే జీవితము, సామర్థ్యం కలిగిన జీవితం మాకు అనుగ్రహించమని, మమ్మల్ని బలపరచమని మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రభా, ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరూ ప్రభా నీ చేతులకు ఎత్తిపరుచున్నాం. వారి కుటుంబాల్లో తండ్రి ప్రతి ఒక్కరు కూడా ప్రభా ఇటువంటి జీవితాలు కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. జయ జీవితము యవ్వన కాలంలో ప్రభా ఏ విధంగా అయితే ప్రభా తండ్రి నీ అందు తీర్మానం కలిగి జీవించాడో అటువంటి జీవితం మాకు దయచేయమని అడుగుతున్నాం తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీ బిడ్డలను ప్రభా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను. వారి అవసరతలను ఎరిగిన దేవుడు, వారి అక్కలను ఎరిగిన దేవుడు, వారి లోటుపాట్లను ఎరిగిన దేవుడు, అనారోగ్యంలో ప్రభా తండ్రి విడుదలను దయచేయండి. దుఃఖంలో ఓదార్పును ఆదరణను దయచేయండి. శోధనలో ప్రభా జయ జీవితం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. ఎవరైతే ప్రభా దేవా ఇదిగో తండ్రి నీ ప్రభా తండ్రి సన్నిధిలో ప్రభా మోకరించి ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరి హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు ప్రభా, నీవే వారికి ప్రభా తండ్రి తగిన సమయమందు ప్రభా నీ ప్రభా కృపను చూపించుకున్నాడు వచ్చినాను తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా నీ బిడ్డలు ప్రతి పనిలోను, ప్రయాణంలోను, ఆలోచనలోను మీరు తోడై నడిపించుకుని నడుచున్నాను తండ్రి. కృప కలిగిన దేవా, మీ కాపుదలను ఇవ్వండి. ఉద్యోగాలు చేస్తున్న వారిని, వ్యాపారం చేస్తున్న వారిని, చదువుకుంటున్న వారిని, వారి ప్రభా తండ్రి ప్రభా వారి వారి ప్రభా తండ్రి ప్రభా క్రియల్లో వారి వారి యొక్క పనుల్లో వారికి తోడుగా ఉండి నడిపించి మహిమగంత ప్రభావాలు పొందండి. ఈ దినమంతా ప్రభా నీ చేతులకు నీ బిడ్డలను ఎత్తిపడుచున్నాను. నీ కాపుదల, నీ కృప అనుగ్రహించండి. రాకడ పర్యంతం నమ్మకంగా ఉండి యెహోషువ వంటి నాయకులుగా ప్రభా నీ బిడ్డలను దర్శించి బలపరచమని మహిమాగంత ప్రభావాలు పొందు యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. మన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్.